దీన్ని కంపేర్ చేయడానికి వీల్లేదు. సంక్షేమ పథకాలు అన్నటువంటిదైతే jagan సంక్షేమ పథకాలు ఆల్రెడీ పక్కన పెట్టేటటువంటి విషయమే కదా. ఇప్పుడు అమ్మ ఒడి ఇవ్వట్లేదు కదా, విద్యా దీవెన, అమ్మ ఒడి ఇవన్నీ వాటి పేరుతో వీళ్ళు చెప్పినటువంటి పథకాలు ఇంకా రాలేదు కదా.
హుహు. హ్మ్.
కాబట్టి ఆ ఇష్యూస్ వేరు, ఇది వేరు.
హ్మ్.
ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే jagan తీసుకొచ్చిన పరిపాలనా సంస్కరణలు వేస్టు, ఇలా చెయ్యొచ్చు అన్నది చంద్రబాబు నేను చూపించే ప్రయత్నం చేసింది.
హ్మ్.
నేను పొద్దున్నుండి పెన్షన్ల పంపిణీ విషయంలో సాయంత్రం వరకు ఒకే రోజు 95% ఇవ్వడం ఇదంతా కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్.
సాయంత్రం వరకు. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో రకంగా చెప్పాలంటే కాన్సెప్ట్ మారింది. ఓ రకంగా వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేటటువంటి ప్రయత్నంలో జరుగుతున్నటువంటి ఇష్యూ.
హ్మ్.
ఇంకొకటి, ఒక్క రోజులోనే అంతమంది చేత ఇప్పించడం అన్నటువంటి దాంట్లో ఇక్కడ ప్రయోగించిన విధానం డిఫరెంట్.
హ్మ్.
ఒకటి, సచివాలయ సిబ్బందిని పూర్తిగా వాడారు, గుడ్, మంచిది.
అవును.
ఉట్టి వాళ్ళతో పని అవ్వాల ఇక్కడ.
అవును.
మళ్ళీ మాజీ వాలంటీర్లు కొన్ని చోట్ల పనిచేశారు, కొన్ని చోట్ల ఆశా వర్కర్లు, అంగన్వాడీలు వీళ్ళందరూ పనిచేశారు.
ఆశా వర్కర్‌లు పనిచేశారు.
అంటే దాదాపుగా ఇదివరకేంటి, ఎవడు పని ఆడు చేసుకునేవాడు, ఎవడు పని ఆడు చేసుకుంటూ ఈ పని వాలంటీర్ అనేవాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరి పని మానేసి ఇది ఒకటే పని చేశారు,
అది. అంటే మొత్తం ఎఫర్ట్ అంతా దీని మీదే పెట్టేసారు అందరూ.
దీని మీద పెట్టారు.
అవును.
ఎందుకు ఇది వాస్తవం?